తిరుపతి లడ్డూలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగింది అనేది వాస్తవమని మంత్రి Nara Lokesh తెలిపారు. నిజ నిర్ధారణ చేసుకున్న అనంతరమే ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారన్నారు. తిరుమల శ్రీవారి వ్యవహారంలో జోక్యం చేసుకున్న వారు నాశనం అయిపోతారన్నారు Nara Lokesh.
Telugu Desam party అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త ఈఓని నియమించి ఈఓ గారికి అన్ని పవర్స్ ఇచ్చి మొత్తం ప్రక్షాళన చేయండి వ్యవస్థల్ని, గతంలో జరిగిన పొరపాట్లు జరగకూడదు, నెయ్యి టెస్ట్ చేయండి, బియ్యం టెస్ట్ చేయండి, కూరగాయలన్నీ టెస్ట్ చేయండి, నాణ్యత మనం మెయింటైన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేసి పంపిస్తాం జరిగింది. దాంట్లో భాగంగా దాంట్లో భాగంగా ఈఓ గారు నెయ్యిని ప్రత్యేకంగా ఎన్డీడీబీ ల్యాబ్కి పంపిస్తే దాంట్లో చాలా స్పష్టంగా ఈరోజు ఆధారాలు బయట పెట్టాం. చాలా స్పష్టంగా పంది మాంసం ఉందని, అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని, ఫిష్ ఆయిల్ అంటే చేప నూనె ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్లో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాటలు మాట చెప్తే ఆధారాలతో చెప్తారు. అందుకే నిన్న చెప్పారు, ఈ రోజు ఆధారాలు మేము బయట పెట్టాం. ఎందుకంటే చాలా బాధేస్తుంది. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం, ఎన్నో ప్రభుత్వాలు మేము చూసాం, కానీ గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఏనాడు చూడలేదు.